తెలంగాణలో కొత్తగా నాలుగు మెడికల్ కాలేజీలకు జాతీయ వైద్య మండలి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. యాదాద్రి, మెదక్, మహేశ్వరం, కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజీలకు కేంద్ర ఆరోగ్య శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తెలంగాణ ప్రభుత్వం దరఖాస్తు చేసిన నాలుగు కాలేజీలకు పర్మిషన్ ఇవ్వాలని నేషనల్ మెడికల్ కమిషన్ ఆదేశించింది. ఇదే విషయాన్ని తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ఆరోగ్య శాఖ లేఖ పంపించింది. ఒక్కో కాలేజీకి యాభై ఎంబీబీఎస్ సీట్లు చొప్పున మొత్తం రెండు వందల సీట్లు ఈ కాలేజీలో అందుబాటులో రానున్నాయి. ఈ ఏడాది ఇప్పటికే ములుగు, నర్సంపేట, గద్వాల్, నారాయణపేట మెడికల్ కాలేజీలకు నేషనల్ మెడికల్ కమిషన్ అనుమతులు ఇచ్చింది. మొత్తం ఎనిమిది కాలేజీల్లో కలిపి నాలుగు వందల సీట్లు అందుబాటులోకి వచ్చాయి. దీంతో ప్రభుత్వ కాలేజీలోని మొత్తం సీట్ల సంఖ్య నాలుగు వేల తొంభైకి పెరిగింది. తెలంగాణకు నూతనంగా మెడికల్ కాలేజీ మంజూరుకు కృషి చేసిన సీఎం రేవంత్ రెడ్డికి, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కృతజ్ఞతలు తెలిపారు.
తెలంగాణ రాష్ట్రానికి కొత్తగా ఎనిమిది మెడికల్ కాలేజీలు అంటే నాలుగు వందల సీట్లు, ప్రతి మెడికల్ కాలేజీలో యాభై సీట్ల ఇంటేక్ తోటి మనకు కాలేజ్ మంజూరైంది. ఒక్కొక్క హాస్పిటల్ రెండు వందల ఇరవై పడకల హాస్పిటల్ దానికి అనుగుణంగా ఈరోజు మన పూర్తిగా మన మెడికల్ కాలేజ్ ప్రభుత్వ పరంగా గతంలో మూడు వేల ఆరు వందల తొంభై మెడికల్ సీట్లు ఉంటే ఈరోజు నాలుగు వేల తొంభై సీట్లు ప్రభుత్వ కళాశాలలో మనకు ఇంటేక్ పెరిగింది. మరొక్కసారి ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ప్రజలకు ఈ శుభవార్త తెలియజేస్తున్నాను.